విషయంలో నీకు ఏ సంబంధం లేనప్పుడు నువ్వు సైలెంట్గా ఉండకుండా నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అయినావు మరి?
అన్న నా గుణం ఎట్లాంటిదంటే, నా దగ్గర శత్రువు రాని ఎవడన్నా రాని అన్న, నాకు నచ్చితే అది ఒక పని నాకు నచ్చితే నేను ఎంతవరకైనా చేస్తా.
ఓకే, న్యాయం దిక్కుంటాడా మహేష్? అన్యాయం దిక్కు నా వాడు అనుకుంటే అన్యాయం దిక్కే సపోర్ట్ చేస్తా.
అవునన్నా, యాజ్ ఏ అడ్వకేట్గా నేను జూనియర్ అడ్వకేట్ లా స్టూడెంట్ని. ఇప్పుడు అన్యాయం న్యాయం నాకు సంబంధం లేదు. నా దగ్గరకు ఒకడు హెల్ప్ అని వచ్చిండు, వానికి న్యాయం చేయడం నా బాధ్యత.
తప్పు చేసినా సరే
అది ఇప్పుడు సబ్ బెయిల్ వస్తుందని ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ చేసిర్రు.
ఒక ఆడపిల్లని చంపితే అదే ఎందుకు చచ్చింది అనేది పక్కన పెట్టు.
ఈ ఆడపిల్ల టాపిక్ అది నేను చెప్తాను,
నేను లేదు, మహేష్ పర్సనల్ విషయం ఇది. మహేష్ అడ్వకేట్ కాబట్టి, జూనియర్ అడ్వకేట్ కాబట్టి నేరస్తుడు వచ్చినా సపోర్ట్ చేస్తాడానికి అంటే ఫీజు తీసుకుంటుండా? ఇప్పుడు మహేష్ డబ్బులు తీసుకుంటా, మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు?
నేనేం తీసుకోలే, దోస్తు వాడు.
సోకాల్డ్ నేను అదే కావచ్చు, నేను క్యారెక్టర్ అడుగుతున్నా మహేష్ the.
నా క్యారెక్టర్ చెప్తున్నా వినన్నా, న్యాయం అన్యాయం నాకు సంబంధం లేదు. నా ఓడైతే నేను ఎక్కడ దానికైనా పోతా. నా నా ఓడైతే యాజ్ ఏ ప్రొఫెషన్ గా ఎవడన్నా రాని
ప్రొఫెషన్ గా అడగట్లే, నేను పర్సనల్ వ్యక్తిగా అడుగుతున్నా.
పర్సనల్ వ్యక్తిగా నేను చెప్తున్నా అన్న, ఆడపిల్లకి అన్యాయం జరిగింది అది నాకు సంబంధం లేదన్నా.
ఒక ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది,
నా నా పర్సనల్ ఎందుకు అయింది?
ఇప్పుడు దాంట్లోకి వెళ్ళావు మహేష్, ఇప్పుడు అది పర్సనల్ కాబట్టి నువ్వు దీన్ని పర్సనల్ గా తీసుకున్నావు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినావు. అసలు విషయం ఏంటంటే నువ్వు నేను ఎవరు నన్ను తిట్టినా అన్నా అది ఇదని అన్నావు కాబట్టి నేను అన్ని కాదు ఎవిడెన్స్
మనం తాగితే తల్లి పిల్లం అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఆ మాట అన్నా నేను నీకు ఊరికే వర్డ్ అనేది ఊరికే వదలం కదా. ఇప్పుడు మీ అమ్మాయిని అమ్మాయినే, మా అమ్మాయిని అమ్మాయి, నేను నిన్ను మాట అంటున్నట్టు నేను ఊరికే ఎందుకంటాం? రికార్డింగ్ విషయంలో మాట్లాడే ముందు నువ్వు ఎంత తాగున్నా ఏది చేసినా నేను ఎందుకు ఆ మాట అన్నా నీకు చెప్తా. నీకు ఆ వీడియోలో నువ్వు ఎన్ని బూతులు తిట్టినావా ఇంకోరిని తిట్టినావా అనేది అనవసరం, కానీ
వాని తిట్టినే బయట పెట్టలే. ఇంకా ఉందా?
అది పక్కన పెట్టు, ఉన్నది నా దగ్గర. నేను నేను ఏమంటున్నా ఇప్పుడు నా దగ్గర రాని విషయం నాకు అనవసరం అన్నా. నేను ఇన్నది అడుగుతున్నా,
ఏ ఎవరు కాన్ఫరెన్స్ కలిపినావా? ఏ వినురి, ఇద్దరు వినురి,
నువ్వేనా ఏదైనా
నేనే నేనే నేనే
మీరు వినేది రికార్డ్.
సర్పంచ్ కాన్ఫరెన్స్ పెట్టించిన.
నా చెల్ల పేరు తెచ్చినవారు, నా దిలంజాని కొరక నువ్వు, నా చెల్ల పేరు నువ్వు తెచ్చినవారు ఎవరికి? పొద్దున చూడరా నీ లైఫ్ ఎట్లుంటుందో, పొద్దున చూడరా నువ్వు. కానీ నువ్వు బుద్ధ ఇంకేం చెప్పినా పదకొండు గంటల వరకు టైం ఇచ్చిన. ఏ తాత దిశ మల్లయ్య, ఏం పేరు లయ్య పేరు ఇందాక చెప్తే గారా మల్లయ్య పేరేమో ఆయన.
కాదు మహేష్, నీకన్నా ఎంతైనా పెద్దోడే సరే, నీ కోపం రావచ్చు, తాగొచ్చు. లచ్చ కొడుకు అనే వర్డ్ అనేది నీకు తెలిసి ఏంది అసలు వర్డ్ అర్థమైంది?
ఓకే అన్న, అది కామన్గా ఫ్రెండ్స్ వాడుకుంటాం రూమ్లో. ఒక నిమిషం అన్న, నాకు
నువ్వు ఇప్పుడు కామన్ గా ఫ్రెండ్ తో మాట్లాడినావా?
చెప్తాను, నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మనం రూమ్లో నేను టెన్ ఇయర్స్ నుంచి కూడా రూమ్స్లోనే ఉంటున్నా. మామూలుగా మాట్లాడుకుంటే ఉంటాం. వాడు చిన్నప్పటి నుంచి అంటూనే ఉంటాడు నన్ను. నేను ఒకటేసారి అన్నా,
ఒకసారి అన్నా ఒక నిమిషం,
ఒకసారి కదా ఎన్నోసార్లు అన్నా. నెక్స్ట్ ఎవరినన్నా మా సర్పంచ్ని.
ఒకసారి విందాం ఆడియో మొత్తం విందాం.
ఆహా ఓకే డన్.
నువ్వు ఈరా కూర్చోనిగా గ్రౌండ్లలో కుర్రా లంచులారా మీరు. పదకొండు గంటల వరకు నీకు టైం ఇచ్చి రే నడ్డోడే, నేను ఒక్కనే వస్తానా. బతుకుల వాడు మనిషిని చంపు అన్న చంపుతాడు వాడు మీకోసం. నీ బతుకుల ఇత్తుబల కళ్ళు తాగుకుంటా నేను రాను, నాకు ఆడపిల్లలు ఉన్నారు, లంచులారా. ఎవరికి లేరు ఆడపిల్లలు? గుద్దరేకి చదివిన వారు ఎల్ఎల్పి వాళ్ళు. నీ అమ్మ నాకేమో వస్తా. ఏ ఇందిరాగాంధీ, సారీ ఇందిరాగాంధీ,
నీకు అమ్మ నీకు అమ్మ ఉన్నది, రేపు మూల్యం చెల్లించుకుంటా అమ్మనంటే.
నువ్వు మాట్లాడక నువ్వు మాట్లాడక మాట్లాడక నాకు బీపీ లేకపోతే నేను చెప్పింది విను, ఇంకా చేసుకో దెంగిపో. నేను చెప్పింది విను ఫస్ట్. వాడు నంజుకు వాడు జైలుకు పోయిండని నీకేం మెసేజ్ చేసినావు, వానికి అదే మెసేజ్ చేసినా. నేను లేనురా డాడీ, నిన్న చెప్పిండు డాడీ మల్లయ్య మల్లయ్య తాత వాళ్ళ కులపోడు వాళ్ళ పాలుడు ఆయన ముందు పడండి నువ్వు పోకురా అంటే సరేరా డాడీ వాడిని ఒక ఆడ దాచిన్నో ఏడ దాచిన్నో ఫోన్ల మీద నడిచించుకున్నా. నా బొచ్చు. అరే మీరు ఏమో అనుకుంటారు కానీ నా గురించి ఇంటికే తెలియదురా మీకు. అరే నీ బుద్ధితోని నీ మైండ్ తోని పెరిగినోనిరా, నీ దంటకు ముప్పై మంది మైండ్లతో పెరిగినోనిరా, ముప్పై మంది మైండ్ల ఫ్యామిలీలు ఉన్నారా, వాళ్ళ లక్షలు ఉన్నారా, అన్ని పంచాయతీలు చేసి.
ఇప్పుడు సరే ఏదైనా కావచ్చు, ఒక లేడీస్ గురించి జమ్మలు ఎందుకు అనాల్సి వచ్చింది?
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చిన్న రికార్డు విన్నావా? మా ఇందిరాగాంధీని తిట్టేటప్పుడు సారీ ఇందిరాగాంధీ అన్న.
అవును
తాగిన కదా, తాగి కూడా నేను కంట్రోల్ ఉన్నా కదా.
అవును మహేష్ ఒక విషయం నేను చెప్తాను, ఒక విషయం, తాగిననే విషయాలు తప్పించుకోవడానికి మాట్లాడకు. నువ్వు తాగినవా తప్పినవా అది పక్క.
ఓకే
ఇప్పుడు అన్ని ఈతలు ఈనోనికి ఒక ఈత దగ్గర నాకు నొప్పులు ఎక్కువ వచ్చినాయి, నాకు కడుపు నొచ్చిందనే మాటలు నువ్వు నాకు చెప్పకు. నేను నీకన్నా ఎక్కువ ఈతలు వినొచ్చు, లేదంటే నువ్వు ఎక్కువ వినొచ్చు. నేనేం చెప్తున్నా అంటే ఇవి నువ్వు నువ్వు చెప్పే పోలీసు వాళ్ళు నమ్మొచ్చు.
అన్నా,
నేనేమంటున్నా అంటే నువ్వు తాగి మాట్లాడిన మాట ఎట్లా వస్తుందో నాకు తెలుసు, నువ్వు తాగున్నావు ఎంతో కొంత, కానీ తాగేదో నీకు మైకం లేకుండా మాట్లాడింది ఏం కాదు. నువ్వు నువ్వు తాగి మాట్లాడి తాగే మాట్లాడాలి, తాగుతూనే మాటలు ఎక్కువ వస్తాయనే ఇంటెన్షన్ తో కొంతవరకు తాగినావు అంతే తప్ప
నేను బాధలు తాగినన్నా, మాటలు వీళ్ళని తిట్టాలని కాదు.
తప్పే నీది లేనప్పుడు నీకు బాధ ఏందయ్యా?
అరే వాడిని లోపలికి పంపినా కన్నా, అరే నా దోస్త్ అన్నవాడు, నా దోస్తు, నా ఫ్రెండ్ వాడు.
ఎవడో ఈంతుంటే నాకు నొప్పులు వస్తున్నాయని నువ్వు చెప్తున్నావు నాకు. ఎవడు దోస్తు? నీకు మొన్న వచ్చిన దోస్తు ఒక ఆడపిల్ల చచ్చిపోయాడా అన్యాయంగా ఉంటే
ఎవడు? అరే ఆడపిల్లకి రీజన్ వీడు కాదన్నా. ఫైవ్ డేస్ కాల్స్ లేవు, ఫైవ్ డేస్ వరకు కాల్స్ ఎటు పోయినాయి అన్నా.
ఆ
ఇప్పుడు అమ్మాయి సూసైడ్ ఇస్తాను, అమ్మాయి చనిపోయింది ఓకేనా?
మరి అది వివరణ ఇవ్వాలి కదా నువ్వు అట్లా.
ఎక్కడ చనిపోయింది అన్న?
ఏనైనా చచ్చిపోవచ్చు, అమ్మాయి చనిపోయింది
వాళ్ళ ఇంట్లోనే కదా చనిపోయింది. ఫైవ్ డేస్ నుంచి వీనితో టచ్ లో లేదు కదా.
లేదన్న విషయం ఇప్పుడు నువ్వు చెప్పాక ఎవరికి తెలియదు ఈ విషయం.
ఆ ఓకే లేదు, ఫైవ్ డేస్ వరకు వీనితో టచ్ లో లేదు. ఆ ఫైవ్ డేస్ నాతోనే ఉండు వీడు, కేశబోయిన మహేష్ అనేటోడు ఫైవ్ డేస్ నాతోనే ఉండు,
మీన్స్ వీడియో చూసాను.
నీతో ఆ విషయాలే చెప్పలేదా?
నాతోనే ఉండు. ఇప్పుడు నువ్వు ఎందుకుంటున్నావు ఎందుకుంటున్నావు అంటున్నావు కన్నా, దీన్ని కళ్ళు కాడికి తీసుకుపోయింది ఎవరు?
ఈ లవ్ విషయం నీకు తెలుసా తెలియదా?
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
మరి నువ్వు ఐదు రోజులు ఫోన్ మాట్లాడినప్పుడు కూడా నీకు చెప్పలేదా?
వాడు midnight exactly May seventh రేపు ఇంటికి పోయి పైసలు తెస్తాం అనంగా మే సెవెంత్ మార్నింగ్ త్రీగా నేను నైట్ పడుకోను, మాక్సిమం టీలా అటుంటా, వాడిని వాడిని చూసుకుంటూనే ఉన్నా. మా తమ్ముడు వచ్చిండు ఒకడు, వాడు పడుకోండు, నేను అట్నే ఫోన్ యూజ్ చేస్తూనే ఉన్నా, ఫోన్ వీడియో చూస్తూనే ఉన్నా. వాడు వాష్రూమ్ కని పోయిండు, నేను పడుకున్నా అనుకొని నేను పక్కన యూట్యూబ్ పెట్టుకొని వింటున్నా బెడ్ మీద పడుకున్నా అనుకొని వాడు వాష్రూమ్ పోయి వస్తుండు. ఏడు బిల్లు వెళ్ళి అని తొంగి చూసేలోపు ఇట్లా తూడ్చుకుంటా ఇట్లా పాయింట్ మంచిగా వేసుకుంటా, ఫోన్ ఉంది కదా చిన్న ఫోన్ ఉంది లోపల డ్రాయర్ లోపల ఉందట, ఏడ్చుకుంటూ వస్తుండు. ఏ ఏం బే అన్న, ఏ ఏం లేదు బేట టాయిలెట్కి వచ్చినా అన్నాడు. పో పనుకోపో అన్న, పడుకుండు.
ఈ మహేష్ కి ఈ గంగోత్రికి
వాళ్ళిద్దరికి ఉందని కూడా తెలియదు. నేను ఇటు పక్క కూర్చున్నా, వాళ్ళు అటు పక్క మాట్లాడుకుర్రు. ఏం మాట్లాడుకుర్రు అంటే, ఏ ఇట్లా గంగోత్రి గురించి చెప్తుండ్రా అన్నాడు. మళ్ళీ ఆమె టాపిక్ ఎందుకు వచ్చిందిరా అన్నాడు. అప్పుడు ఉండే కదా అని అన్నాడు. నాకు అది తప్ప ఏది తెలియదు ఆమె గురించి.
ఆ అమ్మాయి దగ్గర.
అరే ఆమె చనిపోయిన వరకు కూడా తెలియదు. నా దేవుడు నమ్మే ఆ కొమరేలి స్వామి మీద, ఎంకన స్వామి మీద, నా చెల్లె మీద, నా అమ్మ మీద, నా నాన్న మీద ఒట్టు. అమ్మాయి గురించి నాకు తెలియదు. దుర్గమాత పండగ రోజు నేను టవల్ వేసుకొని మాలకు పోతే ఆడ వాళ్ళ ఇంటి పక్కన దుర్గమాతని ఇప్పించింది వీళ్ళు. ప్రసాదం పెడితే తీసుకున్నా, వీడు అదే అరుగుల మీద కూర్చుండే, స్వామి ఈడ కూర్చున్నావు ఏందన్నా, ఏ ఏం లేదు స్వామి నవ్విండు. మళ్ళీ అదే తెల్లారి మార్నింగ్ నాకు సేమియా తెచ్చిండు. నేను అప్పుడే లేచిన, నేను ఏ టైం అయినా నైన్ టెన్ అయింది. అల్లనే అమ్మ వరకన్నా పడుకున్నా, మాది పూజ సాయంత్రం ఉంటది. నైన్ థర్టీకి ఏమో లేస్తే బండి వేసుకొని వచ్చి ఇంకో స్వామి అన్నాడు. ఏందిరా అన్న, ఏం స్వామి అన్న, సేమియా అన్నాడు. సరే ఫ్రెష్ అయ్యి వస్తే గుళ్ళ పెట్టుకో అన్న. అది వచ్చేలోపు మా తమ్ముళ్ళు దగ్గర అది లైట్, అది తర్వాత విషయం, నేను తాగలే, నాకు సంబంధం లేదు. తర్వాత మొన్న ఏం చెప్తాడు, ఆ సేమియా పంపింది కూడా ఈమె రా అని చెప్పిండు.
నీకు పంపిందా?
వీనికి పంపింది నాకు తెలిసింది.
ఇంకోటి ఓకే.